Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనం C. Santosh Kumar షాప్కి అయితే వచ్చేసామండి. అండ్ లాస్ట్ 2 వీడియోస్కి మంచి సపోర్ట్ అయితే వచ్చేసింది. అండ్ ఈ వీడియో కూడా అలానే సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది అయితే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి అండ్ మంచి ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తున్నారండి. So thanks for supporting for my channel. And next ఇవాళ వీడియోలో C. Santosh Kumar షాప్లో మనం గద్వాల్ శారీస్ అయితే చూసేద్దామండి. బట్ ఈ వీడియోలో ప్యూర్ శారీస్ అయితే కాదు, సెమీ గద్వాల్లో చాలా మోడల్స్ అయితే వచ్చినాయి అంట. సో అవి చూడడానికైతే మనం వీళ్ళ షాప్కి ఇవాళ అయితే వచ్చేసామండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. సెమీ గద్వాల్ శారీస్ అయితే చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో 2 ప్రైస్ వేరియేషన్స్లో అయితే శారీస్ చూస్తామండి. ఫస్ట్ చూస్తున్న శారీ వచ్చేసి 2500 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను, అది వచ్చేసి 3000 పడుతుంది. ఫస్ట్ చూపించే మోడల్ ఒక్కటే 2500 అండి. నెక్స్ట్ ఏ మోడల్ చూపించినా 3000లో మనకి ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి అనమాట శారీస్. ఇప్పుడు చూసారు కదా, మెహందీ కలర్ గ్రీన్ కలర్ శారీకి మంచి డార్క్ పింక్ కలర్ అయితే బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ శారీస్ అన్ని కలర్స్ అండి వీటిల్లో వచ్చేసి. అండ్ ఈ శారీస్ మొత్తం శారీ అంతా బుటాస్ వచ్చేస్తాయి, కింద బార్డర్కి ఏమో లైన్స్ వచ్చేస్తాయి. అండ్ పళ్ళు వచ్చేసి కంచి పళ్ళు గ్రాండ్గా అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇవన్నీ బార్డర్ అయితే ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో పళ్ళు అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ మనం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూసాం కదా. అండ్ ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ చూసారా. శారీస్ మీద బుటాస్ అయితే వచ్చేస్తాయి, బార్డర్లో లైన్స్ వచ్చేస్తాయి. పళ్ళు వచ్చేసి కంచి పళ్ళు అండి. బార్డర్ ఏ కలర్లో ఉంటే ఆ శారీకి పళ్ళు వచ్చేసి ఆ కలర్లో ఉంటుంది. అండ్ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారనమాట. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది, లైన్స్లో పైన ఏ కలర్ ఉంటే ఆ కలర్ రన్నింగ్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ అయితే హ్యాండ్స్ పర్పస్ అయితే వచ్చేస్తుంది. 2500 అండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ అయితే చూసేద్దాము. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాము. చూడండి, మంచి గ్రీన్ కలర్కి పింక్ కలర్ వచ్చేసింది. శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి, కింద కంచి బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చేస్తున్నారండి. చూడండి, చాలా బాగుంది కదా. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ అనమాట, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. చూడండి, ఇదంతా పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. శారీ చూడండి చాలా బాగుంది కదా. సెమీ గద్వాలైనా కూడా చాలా ప్యూర్గా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ బుటాస్లో చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీ అంతా చూడండి చక్కగా బుటాస్ అయితే ఇచ్చేసారు. మళ్ళీ శారీ ఓపెన్ చేసిన తర్వాత లోపల బుటాస్ ఉండవు అనుకోవద్దండి, శారీ అంతా అయితే బుటాస్ వచ్చేస్తాయి. అండ్ దీనిలో కలర్స్ చూసేద్దామండి. దీనిలో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కదా.
ఎక్కువ పింక్ బార్డర్స్లో వచ్చేసినాయి అండి. Wine colour border, pink borders, purple borders అలా వచ్చేసినాయి. అండ్ పైన శారీ కలర్స్ వచ్చేసి చేంజ్ అవుతున్నాయి అన్నమాట. Brown, light baby pink colour, mehndi green, ash colour, yellow colour, అలా మంచి మంచి కలర్స్ అయితే ఇచ్చేసారండి. ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనకి గ్రాండ్గా అయితే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దాము. చూడండి, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేసింది. బార్డర్ చూడండి చాలా బాగుంది కదా. శారీ అంతా వచ్చేసి లైన్స్ వస్తున్నాయండి. ఇందాక వర్టికల్ లైన్స్ చూసాం కదా, ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అనమాట శారీ అంతా. ఇది వచ్చేసి మంచి డార్క్ బ్రౌన్ కలర్కి కల్నేత వస్తుందండి. బ్రౌన్ కలర్కి బ్లూ కల్నేత వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇవన్నీ ఓల్డ్ టైమ్స్లో మూవీస్లో కట్టుకునే శారీస్ అనమాట. ఇవి కలర్ కాంబినేషన్స్. దీనిలో అన్నీ అలాంటి కలర్ కాంబినేషన్సే ఉంటాయండి, డార్క్ కలర్స్. నేను ఒకసారి చూపిస్తాను కలర్స్ చూడండి. చూడండి, లావెండర్ కలర్కి డార్క్ బ్లూ బార్డర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఎల్లో కలర్కి నావీ బ్లూ బార్డర్ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ అయితే, చాలా బాగున్నాయి. రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఇప్పుడు ఈ శారీ చూడండి, మంచి బ్లూ కలర్కి కింద డార్క్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు లైట్ బ్లూకి. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అండి. బ్లూకి డార్క్ బ్లూ, లైట్ బ్లూకి చాలా బాగుంటుంది. చాలా ఓల్డ్ డేస్ నుంచి ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచి క్లాస్గా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు వచ్చేసింది. బార్డర్ కూడా చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుంది కదా. శారీ అంతా లైన్స్ వచ్చేస్తున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేస్తుంది. నావీ బ్లూ కలర్లో అయితే వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. ఎవరైనా షాప్కి విజిట్ అవ్వలేని వాళ్ళు ఉంటే చక్కగా ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసేసుకోండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే మనకి శారీస్ పంపిస్తారనమాట. ఎవరైనా షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక చక్కగా షాప్కి విజిట్ చేసి saris and colour combinations, cloth కూడా చక్కగా చూసుకొని పర్చేస్ అయితే చేసేసుకోండి. రాలేని వాళ్ళైతే చక్కగా ఆన్లైన్లో అయితే చూసేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూద్దాము. ఇందాక చూపించిన మోడల్ కూడా 3000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూస్తున్నది కూడా 3000 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చూడండి ఈ శారీ వచ్చేసి ఇది కూడా స్ట్రైట్ లైన్స్లో వచ్చేస్తుంది. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్లో, మంచి రెడ్ అండ్ మెరూన్ మిక్సింగ్లో అయితే ఉందండి. హ్యాండ్ పర్పస్ వచ్చేసి కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది.
చూడండి, శారీ అంతా గోల్డ్ కలర్లో లైన్స్ ఇచ్చేసారు. బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. అండ్ ఇది వచ్చేసి లైట్ సీ బ్లూ కలర్కి బ్రౌన్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ ఇచ్చేసారు. నెక్స్ట్ మంచి ఎల్లోకి మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారండి బార్డర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్కి మెరూన్ అయితే ఇచ్చేసారు బార్డర్. మనకి బార్డర్ ఏ కలర్లో వస్తుందో పళ్ళు అదే కలర్లో వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుందండి. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్కి మంచి స్నఫ్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి 3000 రూపీస్ అనమాట. నెక్స్ట్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ వీడియోస్కి షేర్ కూడా చేసేయండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీరు ఈ వీడియోస్ షేర్ చేయడం వల్ల చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. అండ్ చాలామంది మన వీడియోస్ని సపోర్ట్ అయితే చేస్తున్నారు, మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారండి. Thanks for supporting. And views అయితే బాగా వస్తున్నాయి అండ్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. Thank you so much అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇందాక లైన్స్ చూసాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి బుటాస్ అనమాట. బుటాస్లో కూడా సిల్వర్ బుటాస్ అండి. అండ్ కొంగు సిల్వర్లో వస్తుంది, పళ్ళు సిల్వర్లో ఇచ్చేసారు అండ్ బార్డర్ కూడా సిల్వర్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ తర్వాత గోల్డ్ కలర్ కూడా చూపిస్తాను. ఫస్ట్ సిల్వర్లో అయితే చూసేద్దాము. అండ్ ఇవన్నీ దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అనమాట. ఈ శారీ ప్రైస్ కూడా 3000 రూపీసే విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చూడండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ సిల్వర్ కలర్లో కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవి సిల్వర్ బుటాస్ వచ్చేస్తాయి శారీ అంతా. అండ్ బార్డర్ కూడా సిల్వర్లోనే వచ్చేస్తుంది. మధ్యలో అయితే టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. మనకి శారీకి అండ్ బార్డర్కి మధ్యలో టెంపుల్ బార్డర్ ఇచ్చేస్తున్నారండి. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చక్కగా ఏమైనా నచ్చితే కనుక వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మీరు వీళ్ళకి వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. Sarees all over India free షిప్పింగ్లో కొరియర్ అయితే చేసేస్తారండి. అండ్ లాస్ట్ వీడియోలో వీళ్ళవి పట్టు శారీస్ అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఛానల్కి వెళ్ళిపోయి ఆ వీడియోస్ కూడా చూడండి. వీళ్ళు వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్ అయితే సేల్ చేస్తారు. అండ్ డైరెక్ట్ వీవర్స్ నుంచి అనమాట. వీళ్ళ షాప్ వచ్చేసి డైరెక్ట్ గద్వాల్లోనే ఉంది. నేను ఆ వీడియో కూడా చేశానండి వీళ్ళ షాప్ది. సో కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. అండ్ వీళ్ళ షాప్ గద్వాల్లో ఉంది కాబట్టి వీళ్ళు అన్ని వీవర్స్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారనమాట. వీళ్ళ సొంత మగ్గాల మీద చేసుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఈ షాప్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కలర్స్ అండి, కలర్ కాంబినేషన్స్ సిల్వర్లో. ఇవన్నీ 3000 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు.